ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకు రానంత వరకే, జనం మధ్యకు రానంత వరకే వీళ్ళ అరుపులు, వీళ్ళ కేకలు, వీళ్ళ యొక్క ఆర్భాటాలు, వీళ్ళ మేకపోతు గాంభీర్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి రోడ్డు మీదకు వస్తే, అంటే ప్రజల మధ్యకు వస్తే ఎలా ఉంటుందో 4 సిద్ధం సభల్లో చూసిందే కాకుండా ఈ రోజున తిరుమల శ్రీవారిని దర్శించుకొని ప్రొద్దుటూరులో జరిపినటువంటి సభతోటి విపక్షాలకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమిటో, ఆయన ప్రజల్లోకి వస్తే జనాదరణ ఏ విధంగా ఉంటుందో, జనం jagan వెంటే ఎలా ఉంటారో ఇప్పటికే బోధపడి ఉంటుంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా, సుత్తి లేకుండా, చాలా స్ట్రైట్గా ఏదైతే అస్త్రాలుగా వాళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నారో ఆ అస్త్రాల విషయాన్ని ఈయనే ప్రస్తావించి, జగన్మోహన్ రెడ్డి గారే ప్రస్తావించి ప్రజలను మరి కొంచెం విజ్ఞతతో ఆలోచించి మీరే ఒక నిర్ణయం తీసుకోండి అని అడగటం ఏదైతే ఉందో, ఒక 3 ఛానళ్ళు, 3-4 ఛానళ్ళు, ఒక 2 పత్రికలు, 6 పతివ్రతల మాదిరిగా నిత్యం విషాన్ని చిమ్ముతూ ప్రజల మెదళ్లను తొలుస్తూ వాళ్ళని కన్ఫ్యూజన్లోకి నెట్టేసి వాళ్ళని గందరగోళంలోకి నెట్టాలి అని చేసేటటువంటి ప్రయత్నాలన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారని చెప్పారు. 2019 మార్చి 16వ తేదీన జరిగినటువంటి హత్యను, ఘోరమైనటువంటి హత్యను ఆ ఎన్నికల్లో అస్త్రంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని హంతకుల పార్టీగా ఒక ముద్ర వేసి గట్టెక్కాలని ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సంపూర్ణంగా విఫలమైన తర్వాత కూడా తత్వం బోధపడకపోగా ఈ రోజున మరలా దానినే అస్త్రంగా మార్చుకొని మరలా దాని మీదే ప్రచారం చేసి ఎన్నికల ఏరు దాటాలనేటటువంటి కూటమి యొక్క కుట్రలను తన మొట్టమొదటి బస్సు యాత్ర సభలోనే చిత్తు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. చాలా స్ట్రైట్ గా ప్రజలను అడిగాడు. మా చిన్నాన్నను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించినటువంటి వ్యక్తులు మా ఇద్దరు చెల్లెమ్మల వెనక ఉండి మా చిన్నాన్నను ఎవరు చంపారో, ఎందుకు చంపారో, చనిపోయిన వివేకా చిన్నాన్నకు పైనున్న దేవుడికే కాదు ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. కానీ కుటుంబాన్ని విడదీసి చెల్లెమ్మలను నా మీదకు ఎగదోసి ఆ చెల్లెమ్మల చేత నన్ను ఏ విధంగా ఒంటరి వాడిని చేయదలుచుకున్నారో కూడా ఒక్కసారి గమనించమని చెప్పేసి ఆయన కోరిన విధానం. ఇదే సందర్భంలో నేను అలా నరికాను, ఎలా నరికాను, వివేకాను గొడ్డలితో ఈ రకంగా నరికాను, ఆ రకంగా నరికాను అని చెప్పినటువంటి హంతకుడి కోసం అదే చెల్లెమ్మలు పనిచేసే విధంగా చేయటం, వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నారో తెలియనంత అమాయకులు నా జిల్లా ప్రజలు కాదు. ఈ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజలకు నేను వివరించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. హత్య చేసిన హంతకుడు జనం మధ్య ఉండటం, అతని యొక్క ఇంటర్వ్యూస్, అతని చేతే అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ చేపిస్తూ టీవీలలో అతనిని ప్రమోట్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళ యొక్క కుట్రలను ఒక్కసారి పరిశీలించండి. హత్య చేశాను అని చెప్పిన వాడు జనంలో తిరగటం ఏంటి? అతనిని ఒక గొప్పవాడిగా చూపించేటటువంటి వీళ్ళందరి యొక్క ఈ యొక్క దుష్ట చతుష్టయం అతని వెనక, నా చెల్లెళ్ళ వెనక ఉన్నవారు ఎవరో మీరే చెప్పండి అని చెప్పేసి ప్రజలను నేరుగా సూటిగా సుత్తి లేకుండా ఆయన ప్రశ్నించినటువంటి విధానం. ఎందుకంటే స్వయంగా నేను కడప వెళ్ళటం జరిగింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కనీసం పలు పర్యాయాలు నేను కడప వెళ్ళా. అక్కడ అనేక మందిని విచారించాను. ఆ కోర్టులో అది ఉన్నటువంటి సమయంలో మనం ఇక్కడ వీడియోల్లో చెప్పకూడనటువంటి అంశం అది. అక్కడ హత్య ఎవరు చేశారో, ఎందుకు చేయించారో అందరికీ తెలిసింది. హత్యలో ప్రధాన కుట్రదారులైనటువంటి వాళ్లతోటి ఈ రోజున చేతులు కలిపి చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నటువంటి వైనం ఉందే, అది జుగుప్స కలిగిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రశ్నను నేరుగా ప్రజలను అడిగారు. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సానుకూలంగా స్పందించారు. కుట్రలను తిప్పికొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి వెంట అండగా ఉంటామని వాళ్ళు చెప్పినటువంటి తీరు మాత్రం అద్భుతం, అమోఘం. అదేవిధంగా దొంగతనాలు చేసేవాళ్ళు దొంగలైన వాళ్లే దొంగ దొంగ అనేటటువంటి అరిచేటటువంటి చందంగా మరి విశాఖపట్నంలో డ్రగ్స్ దొరికితే Chandrababu నాయుడు గారు వదిన గారైనటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి బంధువులు వాళ్ళైతే ఆ విషయాన్ని దాచేస్తూ, కప్పేస్తూ, మూసేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించేందుకు ఆ మకిలిని కూడా వైఎస్ఆర్సీపీకి అంటించటానికి ఆ ఈనాడు రామోజీరావు చేసినటువంటి ప్రయత్నాన్ని నేరుగా అర్థమయ్యే విధంగా ప్రజలకు చెప్పి, ఇది పేపరా, ఛీ, ఇది ఒక చెత్త అనేటటువంటి అంశాన్ని బల్లగుద్ది చెప్పినప్పుడు సభలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు హర్షాతిరేకాలతోటి ఆమోదాలు తెలియజేయటం ఒక చూడటానికి ఒక అద్భుతంగా ఉన్నటువంటి అంశం. అదేవిధంగా అడగండి, అంతకుముందు పాఠశాలలు ఎలా ఉండేవి, ఈ రోజున పాఠశాలలు ఎలా ఉన్నాయి, అంతకుముందు విద్యార్థులకి ఏ ప్రభుత్వం అయినా సరే యూనిఫామ్స్ ఇచ్చిందా, ఇప్పుడు పేద పిల్లలు సైతం యూనిఫామ్స్తో ఏ విధంగా పాఠశాలలకు వస్తున్నారు, ఈ రోజున బైలింగ్వల్ బుక్స్ బ్యాగ్స్తో సహా, టై, బెల్ట్, షూస్తో సహా సర్వాంగ సుందరంగా పిల్లలు ఏ రకంగా స్కూల్లోకి వెళ్తున్నారు, గతంలో ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితి ఉందా అని అడగండి. దీనికి కారణం ఎవరో అంటే గుర్తుకొచ్చేది జగనే, గుర్తుకొచ్చేది వైసీపీ ప్రభుత్వమే. 8వ తరగతి చదివినటువంటి పిల్లల చేతుల్లో ట్యాబ్స్ ఉన్నాయంటే ఈ ట్యాబ్స్ వైపు చూస్తే గుర్తుకొచ్చేది జగనే, గుర్తుకొచ్చేది వైసీపీ ప్రభుత్వమే. ఫ్యామిలీ డాక్టర్ ఇంటికి వస్తున్నాడంటే గుర్తుకు వచ్చేది జగనే, గుర్తుకు వచ్చేది వైసీపీ ప్రభుత్వమే. అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు 66 లక్షల మంది కుటుంబాలకు దేశంలో ఏ రాష్ట్రము ఇవ్వనంతగా 24,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి ఖర్చు పెడుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మాత్రమే. పింఛన్ల రూపంలో అవ్వ తాతలకు కానివ్వండి, వితంతులకు కానివ్వండి, ఒంటరి మహిళలకు కానివ్వండి, దివ్యాంగులకు కానివ్వండి, ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వమేనని చెప్పడంలో దీనికి కారణం ఎవరు అంటే జగనే. మీకు గుర్తుకొచ్చేది ఏమిటి అంటే వైసీపీ ప్రభుత్వమే అనేటటువంటి అంశాన్ని కొండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడమే కాకుండా, ఇవి కొనసాగాలి అంటే ఏ ప్రభుత్వం రావాలి అంటే మళ్ళీ గుర్తుకొచ్చేది జగనే, మళ్ళీ గుర్తుకొచ్చేది వైసీపీ ప్రభుత్వమే అని ప్రజలకు నేరుగా హత్తుకునేలాగా కుట్రలు కుతంత్రాలకు నిలయమైనటువంటి వాళ్ళు ఇవన్నీ చేస్తారా, చేయగలరా? మనం ఇస్తున్నప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుందని చెప్పిన వాళ్ళు 3000 పింఛన్ ఇస్తేనే భరించలేనటువంటి రాష్ట్రం అంతకన్నా ఎక్కువ పింఛన్లు ఇస్తామని వాళ్ళు చెప్పే మాటలు నమ్ముతారా అని అడిగిన ప్రశ్న. అమ్మఒడి ఒకరికిస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుడిగుండంలో కలిసిపోయిందని చెప్పేటటువంటి వీళ్ళు అమ్మఒడి ముగ్గురున్నా నలుగురున్నా ఇస్తామని చెబితే విశ్వసిస్తారా అని అడిగితే లేదు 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 అంటూ లక్షలాది మంది టార్చ్ లైట్లు ఊపి మరీ టార్చ్ లైట్లు అది సెల్ ఫోన్స్ లో టార్చ్లు వెలిగించి మరీ జగన్మోహన్ రెడ్డి గారికి హర్షధ్వానాలతోటి జగన్మోహన్ రెడ్డి గారితో సిద్ధం సిద్ధం అంటూ పలికినటువంటి తీరు మాత్రం అద్భుతం. అన్నిటా ముందే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. క్యాండిడేట్స్ అనౌన్స్ చేసుకోవటంలో ముందే ఉన్నాడు, క్యాండిడేట్స్ను మార్పులు చేర్పులు చేయటంలో ముందే ఉన్నాడు, సభలు నిర్వహించడంలో ముందే ఉన్నాడు, బస్సు యాత్ర ప్రారంభించడంలో కూడా ముందే ఉన్నాడు. ఈ రోజున ఆయన ప్రారంభించిన తర్వాత రేపో మాపో Chandrababu నాయుడు గారట, 30వ తారీఖు నాడు దత్తపుత్రుడైన పవన్ కళ్యాణ్ గారట. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలోకి వస్తే ఆ ప్రజా తరంగాలను, ఆ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటటువంటి మద్దతును చూసి తట్టుకునే శక్తి విపక్షాలకు లేదు అనే దాన్ని వాస్తవం అన్నట్లుగా ఆ యొక్క కూటమికి అన్ని సీట్లు గెలుస్తుంది, ఇన్ని సీట్లు గెలుస్తుంది, కూటమి దెబ్బకు వైసీపీ పైన అయిపోయింది అని చెప్పేటటువంటి కొన్ని సర్వేలు కూడా రైజ్ అని, చాణక్య అని అనేటువంటి సర్వేలు కూడా కూటమి దెబ్బతింది, వైసీపీ పుంజుకుంది అని చెప్పాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక జనంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక కూటమి ఓటమి తప్పదు, జగనన్న మరొకసారి, జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి అనిపిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణం. నమస్తే.